నమస్తే స్వాగతం నా పేరు విజయ నేటి తరగతి గదిలో విద్యార్థులకు ఉపాధ్యాయుడిగా కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు కర్నూలు జిల్లా ఎమ్మెగినర్ పట్టణంలో స్థానిక ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల వార్షికోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కర్నూలు జిల్లా ఎంపీ బస్తిపాటి నాగరాజు తరగతి గదిలో కాసేపు చేత చాక్ పీస్ పట్టుకొని బోర్డుపై రాస్తూ విద్యార్థులకు పాఠాలను బోధిస్తూ విద్యార్థులను ఉత్సాహపరిచారు నేను లెక్చరర్గా పనిచేసిన కళాశాలకు ఎంపీ హోదాలో రావడం ఆనందంగా ఉందన్నారు ఎమ్మిగనూరు ప్రభుత్వ వారి కళా జూనియర్ కళాశాల వార్షికోత్సవంలో ఆయన ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు అయితే ఎంపీ గతంలో ఈ కళాశాలలో కాంటాక్ట్ లెక్చరర్గా పనిచేశారు లెక్చరర్గా ఉన్న సమయంలో తాను పాఠాలు చెప్పిన క్లాస్ రూమ్లను సందర్శించిన ఆయన అనంతరం కాసేపు పాఠాలు చెప్పి ఎంపీ నాటి జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు ఈ సందర్భంగా ఎంపీ నాగరాజు మాట్లాడుతూ తాను పని పనిచేసిన కళాశాలకు ఎంపీ హోదాలో రావడం ఆనందంగా ఉందన్నారు లెక్చలర్గా ఉద్యోగం మానేసిన తర్వాత సంవత్సరం పాటు బాధపడ్డానన్నారు ఇంటర్లో కెమిస్ట్రీ సబ్జెక్టులు ఫెయిల్ అయ్యా తాను కెమిస్ట్రీ సబ్జెక్ట్ పై ఇష్టంతో కష్టపడి చదివి కెమిస్ట్రీ లెక్చలర్ అయ్యానన్నారు ఒక విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు నువ్వు ఎట్టి పోతున్నా అని చెప్పేసి మా ఇంటి వాళ్ళంతా కాస్త బాధపడినారు ఒక ఉంటే అది ఎప్పుడు పోతున్నాయి కానీ టీచర్ పోస్తుంటే ఒక గౌరవ భవంది దాన్ని వదిలిపెట్టిన ఎక్కడ పోతున్నా అని చెప్పేసి నాకు కూడా బాధ అనిపించింది అయినా కొన్ని రోజుల పాటు ఒక సంవత్సరం పాటు నేను బాధపడ్డాను ఎక్కడ కలిసిన వాళ్ళు కాలేజీ వాళ్ళు నేను అంతా కాలేజీలో పనిచేస్తే నేను బయట దొరుకుతున్నా అని భావించేవాడిని ఇది కాదని చెప్పేసి నేను ఫైనాన్షియల్ గా డెవలప్ అవ్వాలని చెప్పేసి వ్యాపారం వ్యాపారంగా గడుగుపెట్టి వ్యాపారంలో సక్సెస్ అయ్యి ఎందుకంటే ఎక్కువ దూరం కాలేదు ఇరవై సంవత్సరాలు కరెక్ట్ తలుచుకుంటే ఇరవై సంవత్సరాలకు నేను ఇక్కడ పనిచేశాను ఇరవై సంవత్సరాల తర్వాత ఇదే కదూర్ పార్లమెంట్ నేను ఎంపీ వచ్చానంటే నాకు చాలా గర్వంగా ఉంది ఎస్పెషల్ ఈ కాలంలో నేను ఈ స్థానంలో మాత్రం నేను ప్రాంతంలో నేను చిన్న సైకిల్ ఏదో ఈ ప్రాంతంలో ఆపేవాడిని ఇక్కడ ఉన్న ప్రైవేట్ చెప్పేవాడిని ఎక్కడ హనుమతి ఉంది అక్కడ చేసి ఇక్కడికి వచ్చేవాళ్ళు ఎందుకంటే ప్రైవేట్ కాలేజ్ అయితే మూడు వేల రూపాయలు నెలకి టెన్సీ ఇస్తారు అక్కడ గవర్నమెంట్ కాలేజ్ పని కాలేజీలు పనిచేస్తే ప్రాణకు ఒకసారి జీవితం ఇచ్చేవాళ్ళు ఇప్పుడు మీ సార్లు నెల నెలకి టెన్ వస్తుంది దాని గురించి బాగుంది